తయారు చేసినాం. రైతులందరికీ 208 మంది రైతులు.
దానిలో పెడుతుండ్రా?
దీంట్లోనే పెడతాం సార్, శాంక్షన్.
తెలుగులో పెట్టండి, వాళ్ళకి అర్థమవుతుంది.
తెలుగులోనే సార్, తెలుగులో గ్రూప్లో పెడతాం.
ఆ యాప్ కూడా చూపెట్టండి నాకు యాప్.
ఈ వెదర్ దాంట్లోనే చూస్తున్నాం.
వెదర్ ఒక అక్యూ వెదర్ యాప్ ఉన్నది కదా బాబు, ఎప్పుడు వచ్చింది?
3 రోజులు అవుతుంది సార్. ఈ రోజు ఎండ పోస్తుంది సార్. అంటే ఒక రోజు ముక్క వచ్చి.
Last time?
Last time 200 మంది, 230 మంది.
ఇప్పుడు మీరు ఎంతమందికి టోకెన్ నెంబర్లు ఇచ్చారు?
15 మంది.
15 మంది. అందరికి మాయిశ్చర్ వచ్చిందా?
వచ్చింది సార్.
వేయమండి చేసేసిండ్రా ఇవి?
సంఖ్య
సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు? 15 వేలు, ఇంకా 15 పోవాలా?
అవును సార్. ఈ దొడ్డి నింపుతాం సార్, మ్యాచర్ వచ్చింది. వాళ్ళు ఇంకా ఓ డిషంకి లోడ్ కాలేదని అయితే పొద్దున వస్తుంది.
టార్పలిన్లు ఎన్ని ఉన్నాయి మీకు? అన్ని ఇట్లా లారీ వస్తే అప్పుడు అది స్టార్ట్ అయినట్టు, లేకపోతే స్టార్ట్ అయినట్టు కాదు అది. ఓకే, అది తీసుకోండి. మీరు ప్రతి ఒక్క సెంటర్కి ఒక ఎవరినో ఒకరిని ఇన్ఛార్జ్ పెట్టండి, మీ వాళ్ళని ఎవరినో ఒకరిని.